Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు శనగలతోటి pulao చేసి చూపిస్తాను. లంచ్ బాక్స్కైనా పెట్టి పంపించవచ్చు, లేదా ఇంట్లో త్వరగా ఏదైనా లంచ్ చేసేయాలి అనుకున్నప్పుడు ఈ pulao ను ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ శనగల pulao చేసుకోవడానికి ఫస్ట్ బాస్మతి రైస్ని ఒక గ్లాస్ తీసుకొని నీట్గా కడగండి. ఒక రెండు సార్లు కడిగిన తర్వాత బాస్మతి రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక పది నిమిషాలు నానబెడుతున్నాను, సరిపోతుంది పది నిమిషాలు నానబెడితే. అదే మీరు మామూలుగా చేసుకునే పని అయితే ఒక అరగంట నానబెట్టుకోండి. అలాగే ఒక ముప్పావు కప్పు దాకా శనగలు తీసుకొని నేను ఒక నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. చూడండి, బాగా నానున్నాయి. నేను ఇక్కడ తెల్ల శనగలు తీసుకున్నాను కదా, మీరు కావాలి అంటే నల్ల శనగలైనా వాడుకోవచ్చు. ఇలా నానిన శనగల్ని మరొకసారి నీట్గా కడిగి శనగల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని వేడి చేసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత రెండు బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే వన్ ఇంచ్ దాల్చిన చెక్క, అనాస పువ్వు ఒకటి, మూడు యాలుకలు, మూడు లవంగాలు, మరాఠీ మొగ్గ ఒకటి, కొద్దిగా రాతి పువ్వు. రాతి పువ్వు ఖచ్చితంగా వేసుకోండి, మంచి ఫ్లేవర్ తోటి బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులను వేయించుకోండి. కావాలి అంటే కొద్దిగా సాజీరా కూడా వేసుకోవచ్చు. ఈ మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని, దీంట్లోనే మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలని కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొద్దిగా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. టమాటా ముక్కలు తొందరగా మెత్తబడి బాగా వేగడం కోసం కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా వేగిపోయాయి కదా, ఇలా వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు కాస్త స్పైసీగా కావాలి అనుకుంటే కారం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే one and half teaspoon దాకా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని ఈ పొడులన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. మీకు ఆ మసాలా ఫ్లేవర్ కొద్దిగా ఎక్కువ కావాలన్నా కొద్దిగా గరం మసాలా ఎక్కువ వేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ శనగలను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేయించుకోండి. శనగలు కూడా కాస్త ఆయిల్లో వేగినట్లయి టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు శనగలను కూడా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకొని బాగా కలుపుతూ వేయించుకోండి. పెరుగు వేసినప్పుడు మటుకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. పెరుగు విరగకుండా బాగా కలిసిపోతుంది. పెరుగు మొత్తం పూర్తిగా కలిసిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, పెరుగు పూర్తిగా కలిసిపోయి ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకోండి దీంట్లో. ఈ రైస్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒకటి ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు పోసుకుంటున్నాను. అంటే రెండు గ్లాసుల నీళ్ళకి ఒక పావు గ్లాసు తగ్గించుకున్నానండి నీళ్ళు అంతేను, లేదా వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్ళైనా పోసుకోవచ్చు. ఈ నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చూసుకోండి, మీకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. లాస్ట్గా దీంట్లోనే ఒక రెండు టీ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండే రెండు విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా వచ్చింది కదా pulao అనేది. ఇది మనకి వేడి మీదే ఉన్నప్పుడు కుక్కర్లో చేసాం కాబట్టి కాస్త ముద్దగా అనిపించినట్లు ఉంటుందండి. లైట్గా ఆరిన తర్వాత పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఈ శనగలు కూడా బాగా ఉడుకుంటాయి చూడండి. నేను ఒకటి పట్టుకొని చూపిస్తున్నాను, మెత్తగా ఉడికింది కదా, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ శనగల pulao ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా pulao తినాలి అనిపిస్తే ప్లెయిన్గా కాకుండా ఇలా శనగలు వేసుకొని తినండి. మంచి ప్రోటీన్ కూడా శనగలు. దీనిని మీరు ప్లెయిన్గా అలా తిన్నా కానీ బాగుంటుంది, లేదా రైతాతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.